రాష్ట్రంలో ధాన్యం సేకరణలో ఏ స్థాయిలో అలసత్వం జరిగినా, రైతులకు అపోహలు కలిగించేలా దుష్ప్రచారం చేసినా ఉపేక్షించేది లేదని సర్కారు హెచ్చరించింది. యాసంగి సీజన్లో ఇప్పటికే 40 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించామని, నెలాఖరులోగా లక్ష్యం మేరకు పూర్తి స్థాయిలో సేకరించేలా చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో ధాన్యం సేకరణ ప్రక్రియ వేగవంతంగా సాగేలా సర్కార్ చర్యలు చేపట్టింది. యాసంగి సీజన్ ఆరంభంలో కొన్ని ఇబ్బందులు తలెత్తిన తరుణంలో ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ జిల్లా కలెక్టర్ల పర్యవేక్షణలో వివిధ శాఖల సమన్వయంతో ముందుకు సాగుతోంది. యాసంగిలో 75 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాలని లక్ష్యంగా నిర్దేశించుకుని 7,172 కొనుగోలు కేంద్రాల ద్వారా ఇప్పటికే 40 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసింది. 6,66,000 మంది రైతులకు 8,690 కోట్లు చెల్లించినట్లు పౌర సరఫరాల కమిషనర్ DS Chauhan వెల్లడించారు. 83% పంట కొనుగోలుతో పాటు 85% మంది రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేసినట్లు తెలిపారు. నెలాఖరులోగా కొనుగోలు పూర్తి చేయాలన్న సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ధాన్యం కొనుగోలు వేగవంతం చేసినట్లు పేర్కొన్నారు. ధాన్యం కొనుగోళ్లపై సామాజిక మాధ్యమాల్లో సాగుతున్న దుష్ప్రచారాన్ని సహించేది లేదని DS Chauhan హెచ్చరించారు. ప్రజాప్రతినిధులు సైతం మంచి చెడు తెలుసుకుని విమర్శలు చేయాలని సూచించారు.
కటింగ్ అంతకు ముందుకి చూసుకోండి, ఇవాళకి చూసుకోండి, ఆల్మోస్ట్ 1-2% చోట్ల ఉంటే ఉంటే, లేకపోతే నేను కూడా స్వయంగా తిరిగిన చోట్ల అందరితో ఓపెన్ గా మాట్లాడినా. Government of India gives us MSP for clean paddy. ఇసుక కోసం, రాళ్ళ కోసం, హస్ కోసం ఇవ్వడం లేదు. సో అది మా డ్యూటీ కాదా? రేషన్ కార్డు హోల్డర్ వరకు కూడా మన బాధ్యత ఉంది కదా. సో క్లీన్ ప్యాడీ చెప్తున్నాము, మీరు క్లీన్ చేయకపోతే మేము క్లీన్ చేస్తాము. ఆర్డర్ ఫాలో చేయకుండా ఒక్క అలాట్మెంట్ స్టేట్లో ఉంటే మీరు నన్ను ప్రశ్నించండి. అనవసరాలు ఒక అన్రెస్ట్ క్రియేట్ చేయడం, ఫార్మర్స్కి బాధ పెట్టడం మంచి పద్ధతి కాదు. అండ్ డిపార్ట్మెంట్ మారల్ కూడా దృష్టిలో పెట్టండి.
ధాన్యం సేకరణలో ఎక్కడైనా తప్పు జరిగితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని DS Chauhan చెప్పారు. తడిసిన మొలకెత్తిన ధాన్యాన్ని కనీస మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేస్తామని, ఈ విషయంలో రైతులు ఆందోళన చెందవద్దని చౌహాన్ భరోసా ఇచ్చారు. రైతుల నుంచి ఏ ఫిర్యాదు వచ్చినా హైదరాబాద్ నుంచి అధికారుల బృందాలను పంపుతూ ఎప్పటికప్పుడు ఇబ్బందులు తొలగించే ప్రయత్నం చేస్తున్నామని వివరించారు. టార్పాలిన్లు అందుబాటులో ఉంచి రైస్ మిల్లర్లు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. 30 లక్షల మెట్రిక్ టన్నులు బాయిల్డ్ రైస్ కోసం కేంద్ర ప్రభుత్వాన్ని అనుమతి కోరినట్లు చెప్పారు.
ఫార్మర్స్కి పేమెంట్లో, రైతులకి పేమెంట్లో ఏ మాత్రం డిలే అవ్వకూడదు. సో లాస్ట్ ఇయర్కి ఈసారికి కంపారిజన్ చూసుకోండి. ఇప్పటి వరకు paddy, then out of total paddy 83% already payment చేశాం. ఎంత తేడా ఉంది చూసుకోండి. ఏది ఉన్నా ఫ్యాక్ట్ అండ్ ఫిగర్తో మాట్లాడితే అర్థమవుతుంది, గాలిలో మాట్లాడితే మనం ఏం చెప్పలేము. రాష్ట్రంలో 1 crore 30 lakhs ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయింది. 1 కరోడ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇప్పుడే జరగలేదు. రాష్ట్రంలో పత్రికలో చూసాం, నేను ఆశ్చర్యపడాం. అరే కనీసం ఫ్యాక్ట్స్ ఫిగర్స్ చూడాలి కదా. 1 crore 35 కాదు, actually the figure was 35, దానికి 1 crore 35 figure పెట్టారు. సో ఇలాంటివి అంటే కొద్దిగా అవగాహన రహితంగా ఇది చేయడం బాగుండదు.
సకాలంలో సీఎంఆర్ ఇవ్వని మిల్లర్లను అనర్హులుగా ప్రకటిస్తామని పౌర సరఫరాల శాఖ హెచ్చరించింది. 1438 కోట్ల బకాయిల వసూలుపై దృష్టి సారించడమే కాక ఏకంగా 43 మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి రెవెన్యూ రికవరీ చట్టం ప్రయోగించింది. 20 కోట్ల విలువైన రేషన్ బియ్యం పట్టుకున్నట్లు పౌర సరఫరాల శాఖ ప్రకటించింది.